పచ్చి మామిడికాయలతో పచ్చడి. ఈ పచ్చడిని ఉడకబెట్టను ఏపను ఏమి లేదు, అన్నీ పచ్చి. దీనికి కాంబినేషన్ దోసకాయ ఒకటి వేస్తాను, ఇందులో వేసి చేస్తారు పచ్చడి. చూడండి చాలా బాగుంటుంది. మనం తింటుంటే పంటి కన్నా ముక్క పడితే చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా మంచి రుచిగా ఉంటుంది. చూడండి అది ఇక దాన్ని తింటే వదిలిపెట్టరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకు అది చాలా చాలా బాగుంటుంది పచ్చడి. రెడీ, పచ్చి మామిడికాయ దోసకాయ పచ్చడి. చూసారు ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది. నాకు ఏ చేసినా ముందు నా నోరు ఊరిపోతుంది, తినేయాలనిపిస్తుంది. అందరికీ, మీరందరూ నా కుటుంబం, లైకులు చేసేవాళ్ళు, షేర్ చేసిన వాళ్ళు అందరూ మన అందరం ఒకటే కుటుంబం. సరే, పచ్చి మామిడికాయలతో పచ్చడి. ఈ మామిడికాయలతో కొత్తగా వస్తున్నాయి కదా, ఇప్పుడు సీజన్ కదా, పప్పులు వేసుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకొని చక్కగా తొక్కుకొని తినొచ్చు. ఎన్నో రకాలుగా వండుకోవచ్చు. మామిడికాయలు అయిపోయేదాకా పచ్చి మామిడికాయ అంత ఆరోగ్యం తింటే. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండు ఏదైనా ఆరోగ్యమే. ఇప్పుడు నేను పచ్చడి చేస్తాను చూడండి పచ్చి మామిడికాయలతో. ఇప్పుడు ఈ పచ్చడిని ఉడకబెట్టను ఏపను ఏమి లేదు, అన్నీ పచ్చి. దీనికి కాంబినేషన్ దోసకాయ ఒకటి వేస్తాను, ఇందులో వేసి చేస్తారు పచ్చడి. చూడండి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక దోసకాయ మామిడికాయకి, ఒక మామిడికాయకి ఒక దోసకాయ చూడండి. ఇది ఈ రెండు కలిపి చేస్తా పచ్చి పచ్చడి. ఈ రెండు కలిపి దోసకాయని మామిడికాయ చెక్కు తీసేసుకుని ముందు తర్వాత నూరుకుందాం. ఈ పచ్చి మామిడికాయలు వచ్చినంతకాలం కూడా తింటే చాలా ఆరోగ్యం అంట. నాకు ఆ విటమిన్లు ఆ ప్రోటీన్లు చెప్పడం రాదమ్మా, ఏదో నా భాష మీకు తెలిసినట్టు చెప్తాను నేను. కానీ చాలా మంచిది తింటే. ఏ కూరలైనా వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, చేపల్లో వేసుకోవచ్చు, ఇట్లా పచ్చడి రోటి పచ్చడి చేసుకోవచ్చు పచ్చిది. ఏ రకం చేసినా సరే ఇది మంచిది తింటే. మామిడికాయ మాత్రం పచ్చికాయలు పప్పులో వేసుకోవచ్చు, దేంట్లో వేసినా వద్దందో ఏ కూరలో వేసుకోవచ్చు. వచ్చిన నాళ్ళు వేసుకొని తినచ్చు, ఏ కూరలు వేసుకున్నా మంచిది. కాయలు వచ్చిన నాళ్ళు వేసుకొని తినండి, మంచిది ఆరోగ్యానికి. వేడి అంటారు అంత వేడేమి ఉండదు, ఒక్క కాయలు ఏమో వచ్చే వేడి. ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చే పండు కాబట్టి వేడైనా పర్వాలేదు తినాలి, తర్వాత వరకు మనకి పచ్చికాయలు పండు వచ్చేస్తే. అందుకని ఏదో ఒకటి దాంట్లో వేసుకొని తినాలి రోజు మనం వండుకున్న కూరలు. మేము అలాగే తింటాం. అందుకే మీకోసం నేను పచ్చి మామిడికాయ తొక్కు పచ్చడి చేస్తున్నా, దోసకాయ వేసి, రెండు పచ్చియే. చూడండి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి, నేను చేస్తుంటాను, మీరు చూస్తూ ఉండండి. దోసకాయ చెక్కు తెస్తున్నాను, మామిడికాయ అయిపోయింది, దోసకాయ. అమ్మ నాకు ఈ పేర్లతో తీయడం రాదమ్మా, ఏం చేయను మరి, అలాగే తీస్తున్నా. కత్తిపేటలేం పెద్ద పెద్ద ఈ చిన్న చిన్న ఎందుకని దీంతో లాగుతున్నా. ఎక్కించబాకండి చూసిన వాళ్ళు, మామలా తీస్తున్నా. అందుకే శుభ్రం కడుక్కొని ముక్కలు చేసుకున్నాం. ఇంకొన్ని రోలు కడిగేసి ముందే పెట్టిన చూడండి, ఇక్కడ నా ముందు పెట్టిన రోలు.
ఇది ముక్కలు కోసుకొని దంచుకోవటమే. బాగా టెంకి కట్టేసినాయి. ముదిరింది కాయ, లేతకాయ కాదు. తేగట్ల. కోసాను ఈ ముక్కలు. ఇదిగో దీని టెంకి బాగా ముదిరిపోయింది కాయ. ఇప్పుడు ఈ ముక్కలకి ఇదిగోండి ఓ 10 12 ఎండుమిరగాయలు వేసుకోండి. ఈ రోట్లు వేస్తున్నా చూడండి, పచ్చిగా. ఇక దీన్ని వేపే పని ఏం లేదు. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఒక ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ముందు ఎండుమిరగాయలు నూరుకుందాం. కారం కొంచెం వేసే తర్వాత చూసి వేసుకుందాం. నీళ్ళు నలగాలి, గట్టి వేసి నలిగితే అప్పుడు ఆ ముక్కలు వేసి నూరుతా. చూసారా మిరగాయలు ఎంత చక్కగా నలిగినాయో? ఒక్క బొట్టు నీళ్ళు పోసా చాలు, నలిగిపోయినాయి. దీంట్లో కొంచెం జీలకర్ర వేసినా చూడండి, అయిపోయింది కదా. ముక్కలు వేస్తాం. జీలకర్ర చాలు. ఎల్లుల్లిపాయ ఉంటాయి, ఎల్లుల్లిపాయలు వడియాలు చాలు. చీర పడిపోయింది. చూడండి ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసాను. ఈ నలగగానే ముక్కలు వేసేసుకున్నాం. అయిపోయింది, కారం కూడా నలిగిపోయింది మెత్తగా. ఇది అయినా వేసి చూడండి. ఇదిగోండి మామిడికాయ ముక్కలు ఈ మిశ్రమంలో వేసేస్తున్నాను. మళ్ళీ దాని తర్వాత ఎగిరిపోతాయి పైకి, చిన్న రోలు అయిపోయి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసాను కదా, పచ్చి పచ్చి దంచుకోవాలి, మెత్తగా కూడా కాదు. మనం తింటుంటే పంటి కన్నా ముక్క పడితే చక్కగా పులపులగా కారం కారంగా మంచి రుచిగా ఉంటుంది. అందుకని మెత్తగా నూరకూడదు, పచ్చి పచ్చిగా దంచుకోవాలి. చూసారా కచ్చా పచ్చి నలిగింది చక్కగా మామిడికాయ ఎండుమిరపకాయలు కలిపి. ఇదిగోండి ఇప్పుడు దోసకాయ ముక్కలుగా తరుక్కున్నాను. దీంట్లో వేసేసి ఒక అటు ఇటు దంచేసి తీసేస్తాను. చూడండి అట్లాగా చూస్తా ఉండండి. సరే ఇలా కలిసిపోద్ది మొత్తం. ఇది దంచుకొని అక్కర్లేదు, ఇట్లా కలిపేసుకొని తాలింపులు వేసుకోవటమే అయిపోయింది. చూసారా ఎంత బాగుందో పచ్చడి. అదిగోండి పచ్చడి, ఇది ఎంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి తింటే. దోసకాయ మామిడికాయ కాంబినేషన్ రెండు.
చూడండి పచ్చడి ఎంత చక్కగా ఉందో, రెడీ అయిపోయింది. ఇంకా దీనికి కొంచెం తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేకపోతే పచ్చి తినేసిన బాగానే ఉంటుంది, ఏం పర్లేదు, దీనికి కమ్మగా ఉంటుంది. చూసారా తాలింపు వేసాం కదా, ఎంత బాగుందో. ఈ మినపగుళ్ళు తాలింపు వేసుకున్నాం కదా, అవి ఏగి చూడండి కమ్మట వాసన కరకరలాడుతుంటాయి పంటి కింద పడి. అసలు ఆ తింటుంటే మజా అంత బాగుంటుందో, అంత రుచిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. లేకపోతే తాలింపు అయిపోయినా పర్వాలేదు, నేను దానికోసం తాలింపు వేసుకున్నాను. అవి బాగుంటాయి, కరకర నవలొచ్చి పంటి కింద పడితే. ఈ దోసకాయ ముక్క కసకసమంటుంటుంది, ఈ ముక్క పుల్ల పుల్లగా, అయ్యేమో కరకరమని అసలు ఎంత బాగుంటుంది ఈ పచ్చడి తింటుంటే, చాలా రుచిగా ఉంటుంది. చూడండి తాలింపు వేసుకుంటున్నాను, చూడండి తాలింపు వేస్తున్నాను చూడండి. అది తాలింపు ఇక దాన్ని తింటే వదిలిపెట్టరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నాకు చేసి, చాలా చాలా బాగుంటుంది పచ్చడి. రెడీ పచ్చి మామిడికాయ దోసకాయ పచ్చడి. చూసారు ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది. నాకు ఏది చేసినా ముందు నా నోరు ఊరిపోతుంది, తినేయాలనిపిస్తుంది. మినప్పప్పు ఉంది కదా, అది దోరగా ఏగింది అనుకోండి మినపగుళ్ళు, తినేటప్పుడు పంటి కింద పడితే కరక్కమంటది. అది ఎంత కమ్మగా ఉంటుంది మీకు తెలియదు కాదు. పచ్చి ముక్కల పచ్చడి చూడండి, మామిడికాయ దోసకాయ పచ్చడి రెడీ. చక్కగా నూరే కదా రోట్లో, చూశారు కదా. చూడండి ఎంత బాగుందో. సన్నగా తరిగాను దోసకాయ ముక్కలు. అవి తింటుంటే కరకర కరకర అంటే మన పంటి కింద అన్నంలో కలిపి తింటుంటే. మామిడికాయ పచ్చడికి చెప్పక్కల పుల్ల పుల్లగా తగులుతుంది ముక్క, కచ్చా పచ్చ దంచే కాదు. అన్ని పచ్చిగా నూరాను, ఎండుమిరగాయలు పచ్చి నూరాను, చూసారుగా మీరు. ఎండుమిరగాయలు పచ్చి నూరి మామిడికాయ ముక్కలు దంచి దోసకాయ ముక్కలు కలిపి దాంట్లో తాలింపు వేసుకున్నాను కొంచెం. చాలా బాగుంటుంది, 2-3 రోజుల దాకా ఉంటుంది. చక్కగా తినేయచ్చు. ఎంత పచ్చడి ఇది, ఒక రోజుకి అయిపోయింది మా ఇంట్లో అయితే. ఇడ్లీలు వేసుకుంటాం, అట్టులు వేసుకుంటాం, అన్నంలో వేసి తింటాం, కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి, చాలా బాగుంటుంది మామిడికాయ దోసకాయ. మీరు కూడా ఎప్పుడైనా చేసుకున్నారా? ఒకసారి చేసుకుని చూడండి, మీకు తెలుసు దీని రుచి అంతా. చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే నచ్చుద్ది, నా కుటుంబం అంతా మీరని చెప్పాను కదా, మీకు నచ్చకుండా ఎలా ఉంటుంది, నచ్చాలి. నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబర్ కాండి. ఏమైనా మీకు తెలియని విషయాలు దీని గురించి ఉంటే చెప్పండి, నేను అడిగితే చెప్తాను, కామెంట్ పెట్టండి.